చోట అవసరమున్న చోట టీచర్ల సర్దుబాటు, పాఠశాల విద్యాశాఖ సంచాలకుడి ఆదేశాలు. పాఠశాలల్లో అధికంగా టీచర్లు ఉన్న చోట నుంచి అవసరమున్న పాఠశాలలకు సర్దుబాటు ద్వారా పంపాలని, ఈ ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు డాక్టర్ నవీన్ నికోలస్ అయితే డిఈఓలను ఆదేశించారు. ఈ మేరకు ఆయన ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటికే సర్దుబాటు చేసిన కొన్ని పాఠశాలల్లో కొరత ఉందని, అదే సమయంలో అనేక చోట్ల ఎక్కువ ఉపాధ్యాయులు ఉన్నారని పేర్కొన్నారు. అందువల్ల అవసరమైన పాఠశాలకు వారిని అయితే తాత్కాలిక బదిలీ చేయాలన్నారు. పలు జిల్లాల్లో సర్దుబాటుకు ఉత్తర్వులు ఇచ్చిన అనేక మంది ప్రజాప్రతినిధులతో ఒత్తిడి చేయించి వాటిని నిలిపివేయించారన్నారు. ఆ విషయం సంచాలకుడి దృష్టిలో రావడంతో మరోసారి ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఏడాదికి ఒకసారి సర్దుబాటు చేయడం కాదని, ఒక ఉపాధ్యాయుడు పదవి విరమణ పొందినా, దీర్ఘకాలిక సెలవుల్లో వెళ్ళినా ఆ స్థానంలో మరో టీచర్ నియమించాలని ఇటీవల డిఈఓలను అయితే మౌఖికంగా ఆదేశించారన్నమాట. సో ఈ నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న టీచర్ ఉద్యోగులందరినీ కూడా సర్దుబాటు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.